నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యత్తే దేవా అదధుర్భాగధేయమమావాస్యే సంవసంతో మహిత్వా సా నో యజ్ఞం పిపురుహి విశ్వవారే రయిన్నో దేహి సుభగే సువీరం. మన భారతీ శంకరపీఠం భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు మనం ప్రధానంగా అమావాస్య పదకొండవ తారీఖు, ఈ అమావాస్య గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అదేమిటి అంటే, మామూలుగా ఎప్పుడు కూడా అన్ని చోట్ల కూడా ఇరవై ఎనిమిది నక్షత్రాల వాళ్ళు ఉంటూనే ఉంటారు, సాగిస్తూనే ఉంటారు. అయితే ఇందులో విశేషం ఏమిటంటే, గత తొంభై రోజులుగా ఒక మూడు నక్షత్రాల వారు ఎవ్వరికీ చెప్పుకోలేని మానసిక ఆవేదనలు అనుభవిస్తున్నారు. ఒక మానసికనే కాదు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఎటు నుంచి ఎటు చూసినప్పటికీ కూడా సతమతమైపోతున్నారు. ఇందులోంచి బయట పడగలమా, పడలేమా, ఏం చేస్తే బయటపడతాం అనేటువంటి విషయంలో చాలా మెంటల్గా అప్సెట్ అయిపోతున్నారు. మూడు నక్షత్రాలు వాళ్ళు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహము వలన ఈ మూడు నక్షత్రాల వరకు రేపు అమావాస్య నుండి కమ్ముకున్న చీకట్లన్నీ కూడా తొలగిపోయి సుఖవంతమైనటువంటి జీవితం ప్రసన్నమవటానికి సంసిద్ధమై ఉన్నది. ఎవ్వరు ఎలా చేసినా చేయకపోయినా నేను చెప్పబోయే మూడు నక్షత్రాలు వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఈ ఒక్క చిన్న పరిహారం మాత్రం చేయండి. పరిహారం చేయకపోతే మాకు మంచి జరగదా అనంటే మూడు నెలలుగా అనుభవిస్తూనే ఉన్నారుగా, ఎలాంటి మంచి జరుగుతుందో. అంటే మనం మంచికి వెళ్ళినా చెడు జరగటం, ఎవరికైనా ఉపకారం చేసే ప్రయత్నం చేస్తున్నా అది అపకారంగానే మారటం, మన మాటకి వాల్యూ కానీ విలువ కానీ లేకపోవటం, ఇటువంటివి కుటుంబ పరంగా కూడా సమస్యలు, దంపతుల మధ్య ఇక్కట్లు, సంబంధం లేని విషయాలకి మనస్పర్ధలు, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే మూడు నక్షత్రాల వారు ఖచ్చితంగా అనుభవించి తీరుతున్నటువంటి వాళ్ళే. అందులో ఎలాంటి సందేహము లేదు. ఎందువలన అంత అనుభవిస్తున్నారు అంటే, అమావాస్య తర్వాత దాదాపుగా ఈ అనుభవ అనుభవించేటువంటి ఇబ్బందులు మాత్రం కూడా ఆ రాత్రితోటే తొలగిపోతున్నాయి. బహుశా ఆ కారణం చేతనే ఇంత విషయంగా ఇబ్బందులు అనుభవిస్తున్నారు.
అంతా ఇంతా కాదు, ఏది చేద్దామన్నా ఇబ్బందులే. అన్నిట్లకి తోడు మితి మీరినటువంటి నరదిష్టి, నరుల ఏడుపు, నరదిష్టి, నరదృష్టి, నరఘోష అనేటువంటిది ఏడుపులు, వీళ్ళు బాగుపడిపోతున్నారేమో, వీళ్ళు ఎదిగిపోతున్నారేమో అనేటువంటివి చాలా ఏడుపులు ఎక్కువ పడిపోతున్నాయి. దీని నుంచి ఎలా బయటపడాలి? ఒక చిన్న పరిహారం ఇంట్లో మీరు చేసుకోవచ్చు చక్కగా. ఇంట్లో అంటే ఇంటి పరిసరాలను ఆలయం ఏమిటి, ఎలా చెయ్యాలి? మనకు శనగలు దొరుకుతాయి చక్కగా. అమావాస్య ముందు రోజు రాత్రి ఒక అన్ని శనగలు తీసుకుని నానవేయండి. అమావాస్య రోజు నాడు ఉదయం తప్ప చక్కగా ఆ శనగల్ని యాభై యాభై అరవై శనగలుగా దండలు గుచ్చండి. అవి మన ఓపిక. యాభై ఒకటి యాభై ఒకటి అరవై ఒకటి నూట అరవై శనగలు మూడు దండలుగా గుచ్చండి. ఇంకా నేను ఇంకొక మూడు ఎక్స్ట్రా తొమ్మిది తొమ్మిది దండలు అలా గుచ్చుకుంటానున్నా వచ్చే నష్టమేమీ లేదు, ఇంకా శుభం ఎక్కువ జరుగుతుంది మినహాయిస్తే. చేసుకోండి చక్కగా. ప్రాతఃసమయమునందు నిద్రలేచి దంతధావన్యాది కృత్యాలన్నీ కూడా నిర్వర్తించుకొని ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ఆలయం ఏదైనా ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఈశ్వరుడికి అభిషేకం చేయించుకున్న తర్వాత ఆ అభిషేకం ఎలా ఉంటుంది అంటే, ఇంట్లో కూడా మీరు చేసుకోవచ్చు, గుళ్ళోకే వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా మీరు చేసుకోవచ్చు. భస్మం తెచ్చుకోండి చక్కగా. ఒక ప్లేటు పెట్టుకొని ప్లేట్లో భస్మం వేసుకొని ఆ ప్లేటు నిండా కూడా భస్మాన్ని చుట్టూతా కూడా ప్లేట్ నిండా కూడా నింపేసేయండి. ఒక చిన్న చీపిరి పులకని ఏదైనా పట్టుకొని ఎనిమిది దిక్కులా కూడా ఎనిమిది త్రిశూలాకృతులు, ఆ భస్మం మీద త్రిశూలాకృతులుగా ఎనిమిది త్రిశూలాలు వేయండి. వేసి ఆ మధ్యలో శివలింగాన్ని ఉంచండి. చక్కగా ఉంచి విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయః. విభూతి భూతి ఐశ్వర్యం. ఈ భస్మము అంటే చాలామందికి ఆ ఏముందిలే అనుకుంటాం, అందులో ఉన్న గొప్పతనాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ప్రతి దానికి ఒకటి ఎక్స్పైరీ డేట్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ భస్మం విభూతి మనం ధరించటం వలన మనకు ఏదైతే ఎక్స్పైరీ డేట్ అనేటువంటి ఉన్నదో అది శుక్లపక్షంలో చంద్రుని వల్లే పెరుగుతూ వెళ్తుంది.
అరవై సంవత్సరాల ఆయుష్ అని ఉంటుంది ఒకరికి సపోజ్ అనుకుందాం. అనునిత్యము ఆ భస్మధారణ చేయడం వలన అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు అలా పెరుగుతూ వెళ్తుంది ఆయుష్. అంటే ఎక్స్పైర్ డేట్ అనేటువంటిది మనకు పెంచుకుంటూ వెళ్తుంది భస్మం. అటువంటి భస్మం, ఆ భస్మంతో చక్కగా ఆ భస్మాన్ని పట్టుకోవడం, విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమిష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం అష్టసిద్ధయ అని స్వామివారి మీద వేయటం. అలా ఓపిక ఒక నూట ఎనిమిది సార్లు స్వామివారి మీద, అదే అభిషేకం ఆయనకి. అందుకని ప్రత్యేకంగా ఏం లేదు. గుళ్ళు ఇంట్లో ఇది చేసుకోలేకపోతే గుళ్ళో అభిషేకం రెండవ ఆప్షన్ అది. మొదటిది ఈ విధానం ఇంట్లో అనుసరించడం. అనంతరం దేవాలయానికి వెళ్ళి గ్రహాలయాలు ఉంటాయి, ఈ గ్రహాలయాల దగ్గరికి వెళ్ళి ఇందాక మనం చెప్పుకున్నాము శనగలు చిన్న చిన్నవి ఒక మూడు దండలు కట్టుకోండి అని. అలానే ఆ శనగలతోటి పదహారు వడలు తయారు చేయించండి చక్కగా. చేయించి గ్రహాలయానికి వెళ్ళి బృహస్పతి గ్రహం అని ఉంటారు అక్కడ, గురుగ్రహం అంటారు. ఆ గురుగ్రహానికి ఈ పదహారు వడలతో ఏదైతే చిన్న దండం ఉంటుందో ఈ పదహారు వడల్ని కూడా సూదిదారంతో చుట్టేసేసి ఆ దండ ఆయన మెడలో వేయండి. అనంతరం ఈ శనగల దండలు మూడు కూడా ఆయన మెడలో వేయండి. పాదాల దగ్గర అన్ని శనగలు ఒక బెల్లం ముక్క పెట్టి నమస్కారం చేసుకోండి. చక్కగా పదహారు ప్రదక్షిణాలు చేసుకోండి. గురువరిష్టేతు సంప్రాప్తే గురు పూజ అంచకారయేతు గురుధ్యానం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం పుత్రపీడోపశాంతయే అనుకుంటూ, ఇది కష్టమండి మనకొచ్చు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం ఈ శ్లోకాన్నైనా చదువుకుంటూ ఒక పదహారు ప్రదక్షిణాలు ఆ నవగ్రహాల చుట్టూతా తిరిగిన చక్కగా తిరిగి నమస్కారం చేసుకోండి స్వామివారికి. ఈ రకంగా ఎవరైతే ఈ మూడు నక్షత్రాల వారు, ఎవరు వారు ఇంతకీ ఇప్పటికీ చాలామంది ఎవరంటే మూడు నక్షత్రాలు అడుగుతూ ఉంటారు. అంటే నేను ఈ మూడు నక్షత్రాల గురించి మొదట్లో ఎందుకు ప్రస్తావన తేలేదు అని అంటే, ఈ మూడు నక్షత్రాల పేర్లు వినగానే మిగిలిందంతా కూడా వినే ప్రయత్నం చెయ్యరు, వదిలేస్తారు. అసలు పరిహారం ఏమిటి అనే విషయం పూర్తి అయిన తర్వాత ఈ మూడు నక్షత్రాలు కనుక ఉన్నట్లయితే ఓకే, ఇందులో నా నక్షత్రం ఉందా లేదు, ఉంది, ఓకే, నా కుటుంబంలో ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి నేను ఇది పంపించవచ్చు అనే ఒక ఆలోచన వస్తుంది. అంటే ఏదైనా ఒకటి వింటే దాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. అందువల్ల ఇప్పటివరకు నేను ఆ మూడు నక్షత్రాలు ఏంటి అనే విషయం చెప్పలేదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ. మరొక్కసారి భరణి, పుబ్బ, పూర్వాషాఢ, ఈ మూడు నక్షత్రాల వారు ప్రత్యక్ష నరకాన్ని అనుభవిస్తున్నారు మూడు నెలలుగా. వీరు అనుభవించేటువంటి ప్రత్యక్ష నరకం నుంచి పరిపూర్ణంగా అందులోంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని ప్రారంభం చేయడానికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయం. ఈ సమయాన్ని మనం ఉపయోగించుకుంటామా, ఉపయోగించుకోమా, వాడుకోగలమా, వాడుకోలేమా అనేటువంటిది దైవాధీనం, రాత. ఎందువల్లనంటే ఎంతటి వాడైనా కర్మ ప్రారంధం అనేటువంటిది అనుభవించక తప్పదు. ఆ అనుభవించే సమయం ఉన్నప్పుడు అది ఎలా ఉంటుందంటే, మనం పొద్దున్నే స్నానం చేసి దీపారాధన చేసుకోవాలనుకుంటాం ఇవాళ రాత్రి పడుకున్నప్పుడు. కానీ పొద్దున్నే తెలియని ఒక లేజినెస్, బద్ధకం ఆపాదించేస్తుంది. కదలనివ్వదు, మెదలనివ్వదు, దేవుడి దగ్గరికి వెళ్ళనివ్వదు, ఏ పని మీద ధ్యాస ఉండనివ్వదు. కోపం వస్తూ ఉంటుంది, చికాకు వస్తూ ఉంటుంది. ఎవరి మీద మనం కోపాన్ని ప్రదర్శిస్తామో తెలియదు. ఇట్లా అందరి ముందు కూడా మనం చాలా మెంటల్గా అప్సెట్ అయిపోతూ ఉంటాం. కొంతమందిని ఏమన్నా పలకరించడానికి వచ్చినా గబిక్కి ఒక మాట అనేస్తూ ఉంటాం. ఇన్నర్ వాయిస్ లోపల అనుకునేటువంటిది బయట కూడా అనేస్తూ ఉంటాం. ఇటువంటి ఇబ్బందులు గమనించుకోండి. ఈ మూడు నెలల్లో భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారు మితిమీర అనుభవించారు. ఈ మూడు నక్షత్రం వారు అందులో నుంచి బయటపడటానికి భగవంతుడు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవటం అనే చేసుకోవటం అనేటువంటిది చాలా ఉత్తమమైన మార్గం. ఎందువల్లనంటే మనం ఒక్కళ్ళం ఇబ్బంది పడితే పర్లేదు, ఇబ్బంది లేదు. కానీ మనం ఒక్కళ్ళు ఇబ్బంది పడటం వల్ల కుటుంబం మొత్తం సఫర్ అవుతుంది. బయట ఇబ్బందుల్ని మనం ఇంట్లో పెడుతూ ఉంటాం. బయట వంద రకాల సమస్యలతో ఇంటికి వస్తే ఇంట్లో కూడా ఏదో ఒక సమస్య ప్రారంభమవుతుంది. ఆ చికాకంతా ఇంట్లో చూపిస్తాం. అంటే మనం ఒక్కళ్ళ వల్ల కుటుంబం కూడా ఇబ్బంది అవుతుంది. మనం ఒక్కళ్ళము బాగుంటే కుటుంబం కూడా బాగుంటుంది. ఈ ఇన్ని కారణాలు అనేటువంటిది ఒక సర్పం ఏదైనా ఆహారం కనుక తీసుకున్నట్లయితే ఒక చెట్టుకు చుట్టేసుకుంటుంది గట్టిగా, అది అరిగిపోవటానికి, దానికి నవలటానికి పళ్ళు ఉండవు కదా, చెట్టుకు చుట్టేసుకుంటుంది గట్టిగా. అలానే ఈ తొంభై రోజుల నుంచి ఈ నరదిష్టి, నరఘోష, నరదృష్టి అనేటువంటి వాటి వలన కావచ్చు, కొన్ని రకాల ఇబ్బందులు చెప్పుకోలేనివి ఈ రకంగా మనిషిని గట్టిగా చుట్టుకొని ఉన్నాయి, పిప్పి చేసేస్తున్నాయి మనిషిని. అందులోంచి ఆ ఒక్క మనుషులు, ఆ జాతకులు పరిపూర్ణంగా బయటికి వచ్చి సుఖంగా తనను తాను కాపాడుకోవడానికి భగవంతుడు ఇచ్చినటువంటి చాలా అద్భుతమైనటువంటి సమయం ఇది. ఈ సమయాన్ని కనుక వృధా చేసుకోగలిగితే మనమేమి చేయలేం. నా సపరివారంలో కొంతమందికి చెప్పాను. ఇంకొక మాట ఇక్కడ నేను చెప్పలేదు, ఇప్పుడు చెబుతున్నాను. ఆ రోజు ఉదయం నదీ స్నానానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఏమాత్రం అవకాశం ఉన్నా.
నది లేదండి, బావి, దేవాలయంలో బావిలు ఉంటాయి, ఆ బావిలో నీళ్ళైనా తోడుకొని స్నానం చేసే ప్రయత్నం చేయండి. అంటే నదికెళ్ళి స్నానం చేయటము లేదా బావిలో నీళ్లు తోడుకొని స్నానం చేయటము చేసుకొని ఈశ్వరుడికి ఈ రకంగా అభిషేకం చేసుకొని ఈ శనగలతోటి దండ వేసి వడమాల కనుక బృహస్పతి గ్రహాన్ని కనుక వేసినట్లయితే జీవితం చాలా సుగమయం. అనంతరం చక్కగా మేధా దక్షిణామూర్తి యొక్క ఫోటో దగ్గర పెట్టుకొని మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృశి గణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకళిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ఉదితవదనం దక్షిణామూర్తిమీడే. ఇవి పదకొండు శ్లోకాలు ఉంటాయి. ఈ పదకొండు శ్లోకాలకు దక్షిణామూర్తి స్తోత్రం నేను రికార్డు చేసి ఇస్తాను. చక్కగా దక్షిణామూర్తి ఫోటోలు పెట్టుకొని నాలుగు నిమిషాలు గట్టిగా వింటే, గట్టిగా వింటే నాలుగు నిమిషాలు కేవలం ఒక్కసారి వినండి. రెండు సార్లు విన్నారా యోగమే, ఆ పైన వింటే అదృష్టమే. ఇంకా సమయం లేదనుకున్నప్పుడు ఒక్కసారైనా అది వినండి. లేదు రెండవ పక్షం, ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని వింటూ ఆ బృహస్పతి దగ్గర ఈ శనగల మాలలు కానీ ఈ వడమాల కానీ వేసి ఆయన చుట్టూతా ప్రదక్షిణం చేయటమైనప్పటికీ కూడా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని వింటూ అయినా సరే చేయగలిగితే ఈ మూడు నెలల నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందుల్ని అనుభవిస్తున్నారో వాటి నుంచి పూర్తిగా బయటపడేందుకు అత్యద్భుతమైనటువంటి తరుణోపాయం ఇది మాత్రమే. ఇప్పుడు ఈ మూడు నక్షత్రాల వారికి మరొకసారి చెప్తున్నా, భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరు కనుక ఈ ఒక్క చిన్న పరిహారాన్ని కనుక చేసుకోగలిగినట్లయితే వారికి ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో సూర్యుడు మళ్ళీ ఉదయిస్తాడు. గత కొంతకాలం క్రితం ఎట్లా అయితే కనుక ప్రశాంతంగా ఏదంటే జరుగుతూ అన్న మాటకి తిరిగి ఎదురు లేకుండా తిరుగు లేకుండా ఎలా అయితే ముందుకు వెళ్ళిపోతున్నారో అది ఎట్లా అయితే బ్రేక్ పడిపోయిందో అలా మళ్ళీ ఆ బ్రేక్ వస్తుంది, ఖచ్చితంగా చక్కటి బ్రేక్ వస్తుంది. మళ్ళీ తిరుగులేని దిశలో దశ దిశలో వ్యాప్తి చెందేలా మీరు ముందుకు నడుస్తారు ఖచ్చితంగా. ఈ ఒక్క రెమెడీ ఏదైతే ఉందో దాన్ని ఆచరించి అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలరు. ప్రధానంగా ఈ మూడు నక్షత్రాల వారికి మాత్రం ఈ వీడియో చాలా అత్యవసరము. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఈ భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కనుక ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళని కూడా వింటే పూర్తి వివరం ఇందులో ఉంది కనుక వాళ్ళు కూడా ఆచరించుకోవడానికి చక్కగా అర్థం చేసుకుని ఆచరించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనతో పాటు మన పరిసరాల్లో ఉండేటువంటి అందరి యొక్క జీవితాలను కూడా బాగు చేసేందుకు గాను అందరికీ కూడా అందించగలరు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.